Hi friends, Y C P M P Mithun Reddy liquor కుంభకోణంలో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు కదా, ఆయన తనకు కొన్ని ఫెసిలిటీస్ కావాలంటూ కోర్టుని అడిగారు. అయితే ఏదైతే పిటిషన్ ఆయన దాఖలు చేశారో దాన్ని బేస్ చేసుకునే ఆయనకి ఈ సౌకర్యాలు కల్పించేశారంటూ ఇప్పటికే ప్రచారం జరుగుతుంది వాట్సాప్లో. నిజానికి ఆయన కోరారు కోర్టుని, తనకు కొన్ని ఫెసిలిటీస్ కావాలి, ఒకటో తారీఖు వరకు, ఆగస్టు ఒకటో తారీఖు వరకు కూడా తను రిమాండ్లోనే ఉండాలి కాబట్టి ఈ లోపులో కొన్ని సౌకర్యాలు కల్పించండి, ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాను కాబట్టి కొన్ని సౌకర్యాలు ఆ వెసులుబాటు కల్పించండి అంటూ ఆయన కోర్టుని అడిగారు. ఈరోజు సాయంత్రం దానికి సంబంధించిన డెసిషన్ వెలువడబోతుంది. అయితే ఈ లోపల ఆయన ఏమి కోరారు అనేది ఒకసారి మనం చూద్దాం. ఆయన పిటిషన్ ఆధారంగానే ప్రధానంగా ఆయన అడుగుతుంది ఏంటంటే వెస్ట్రన్ కమోడ్ ఒకటి బాత్రూమ్కి సంబంధించి కల్పించండి, అలాగే హోమ్ కుక్డ్ ఫుడ్, ఇంట్లో వండిన వంట, అది బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ డిన్నర్ బయట నుంచి తెచ్చుకునే అవకాశం కూడా కల్పించండి అని అడిగారు. దానితో పాటుగా మెడిసిన్స్ తీసుకోవాలి, ఆయన సర్వైకల్ ఇష్యూస్ ఉన్నాయి ఆరోగ్యపరంగా, ఐదు రకాల మెడిసిన్స్ అయితే ఆయన తీసుకోవాల్సి ఉంది, అలాగే కొన్ని సిరప్లు కూడా తీసుకోవాలి, అవన్నీ కూడా తీసుకునే అవకాశాన్ని కల్పించండి అంటూ అడుగుతున్నారు. నాసల్ డ్రాప్స్, అలాగే గెవిస్కాన్ సిరప్, ఇలాంటివి అనమాట. మొత్తం ప్రోటీన్ పౌడర్ ఒకటి అడిగారు ఆయన, ఇలాంటి కొన్ని మందులు అడిగారు. దాంతోపాటుగా ఈ సర్వికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి బయట నుంచి తలదిళ్ళు, ఈ పిల్లోస్ తెచ్చుకునే అవకాశం కూడా కావాలని ఆయన అడిగారు. దాంతోపాటుగా వాకింగ్ షూస్ ఒకటి తెచ్చుకోవాలి, అలాగే మస్కిటో నెట్, దోమలు కుడుతున్నాయి, ఒక దోమతెర ఒకటి ఇప్పించండి. దాంతోపాటుగా యోగా మ్యాట్, యోగా చేసే అలవాటు ఉంది నాకు, అలాగే ఒక యోగా మ్యాట్ కూడా తెచ్చుకునే ఛాన్స్ ఇవ్వండి. దాంతోపాటుగా ప్యూరిఫైడ్ వాటర్ బాటిల్స్ కల్పించండి, కొంచెం రక్షిత మంచినీరు కావాలని చెప్పి ఆయన అడిగారు అనమాట. ఆ వాటర్ బాటిల్స్ తెచ్చుకునే అవకాశం కావాలని. అలాగే ఈ ఐరన్ కాట్, ఒక బెడ్, ఒక చైరు, ఈ మూడు కూడా అడిగారు. ఒక ఐరన్ కాట్ ఇప్పించండి, దాని మీద బెడ్, అలాగే ఒక చైర్ కూడా ఇప్పించండి. దాంతోపాటుగా డైలీ న్యూస్ పేపర్స్, మ్యాగజైన్స్ ఇవన్నీ కూడా మాకు కల్పించండి. ఎందుకంటే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, నేను ఒక ఎంపీని కాబట్టి అక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవాలి నేను. పైపెచ్చు రాజకీయంగాను నేను పలుకుబడి ఉన్న వ్యక్తిని కాబట్టి బయట ఏం జరుగుతుందని కూడా తెలుసుకోవాల్సిన అవసరం నాకు ఉంది. కాబట్టి మ్యాగజైన్ అలాగే న్యూస్ పేపర్లు ఎప్పటికప్పుడు తెప్పించుకునే అవకాశం ఇవ్వండి. దానితో పాటుగా పార్లమెంటు సమావేశాలు చూడడానికి వీలుగా ఒక టెలివిజన్ని ఇప్పించండి. జైల్లో ఏదైతే జైలు అథారిటీస్గా దానికి సంబంధించినటువంటి డైరెక్షన్స్ ఇవ్వండి. ఆ టెలివిజన్ కూడా జైలు అధికారులు ఇస్తే చాలు, నేనేం బయట నుంచి తెచ్చుకున్నానని కూడా ఆయన చెప్పారు. దాంతో పాటుగా ఒక టేబుల్, దాని మీద వైట్ పేపర్స్, పెన్ను కూడా ఇప్పించండి. కాస్త రాసుకోవడానికి ఏమైనా ముఖ్యమైన సమావేశాలు, సందేశాలు బయటకు పంపాలన్నా లాయర్లకి ద్వారా, లేదా లాయర్ల ద్వారానో, లేదా లాయర్లకి పంపాలన్నా కూడా ఒక వైట్ పేపర్లతో కూడిన ఒక టేబుల్, ఒక పెన్ను కూడా ఇప్పించండి అని అడిగారు. అలాగే పిటిషనర్కి ఒక అటెండెంట్ని ఇవ్వండి, ఒక అటెండెంట్ ఉండాలి నాకు, ఒక సహాయకుడిని అని చెప్పి అని కూడా ఆయన కోరారు. అలాగే ఇద్దరు అడ్వకేట్లని ఎప్పుడైనా కలిసి కలిసే అవకాశం, అంటే టి నాగార్జున రెడ్డి, అలాగే చంద్రగిరి విష్ణువర్ధన్, నిర్మల్ రాజేష్ బాబు, అలాగే ఎం మనోహర్ రెడ్డి, వీళ్ళలో ఎవరో ఒక ఇద్దరిని ఎప్పుడు కన్సల్ట్ అవ్వడానికి అనుమతి ఇవ్వండి. దీనికి సంబంధించిన డైరెక్షన్స్ కూడా జైలు అధికారులకు ఇవ్వండి. వారంలో ఐదు సార్లు వీళ్ళలో ఇద్దరిని కలిసే ఛాన్స్ ఇవ్వండి అని కూడా ఆయన కోరారు అనమాట. అలాగే ఒక సెపరేట్ ప్రైవేట్ అంటే మీటింగ్ అనమాట, వాళ్ళతో లాయర్లు వచ్చినప్పుడు వాళ్ళతో సపరేట్గా కూర్చొని మాట్లాడే ఛాన్స్ కూడా ఆ ఏకాంతాన్ని కూడా కల్పించండి అని ఆయన అడిగారు. దీనికి సంబంధించినటువంటి వివరాలతో కూడిన ఒక మెమరాండంని వాళ్ళు కోర్టుకి సబ్మిట్ చేశారు. కోర్టు దీనిపై త్వరలో డెసిషన్ తీసుకోబోతుంది. అయితే ఇప్పటికీ ఏం జరుగుతుందంటే సోషల్ మీడియాలో చాలా భయంకరమైనటువంటి కౌంటర్స్, దానికి ప్రతి కౌంటర్స్ జరుగుతున్నాయి. అటు పొలిటికల్గా వైసీపీ నుంచి ఇటు టీడీపీ నుంచి. మా నాయకుడిని పెట్టినప్పుడు, జైల్లో పెట్టినప్పుడు కనీసం ఎలాంటి సౌకర్యాలు సగం కూడా కల్పించలేదు, మీకెందుకు ఇవ్వాలి అన్నట్టుగా టీడీపీ సోషల్ మీడియా వింగ్స్లో పెద్దగా ప్రచారం జరుగుతుంది. అఫ్కోర్స్ కొన్ని ఇచ్చారులేండి, బయట నుంచే ఆ ఫుడ్ తెచ్చుకోవడం, అందులో సప్లై చేయడం ఇలాంటివి కొన్ని చేశారు ఆ టైంలో కూడా. అయినప్పటికీ కూడా ఇవన్నీ మీకు ఎందుకు ఇవ్వాలి ఇప్పుడు అన్నట్టుగా టీడీపీ సోషల్ మీడియా సర్కిల్స్లో పెద్ద వార్ నడుస్తుంది. అయితే కొంతమంది అంటారు మా పాలన ఎంత బాగుందో చూడండి, మీరు ఏమడిగితే ఈ కనీసం మీరు పిటిషన్ పెట్టుకునే అవకాశం అయితే మేము కల్పించాము, మీ గవర్నమెంట్లో అవేం లేవు కదంటూ టీడీపీ వాళ్ళు వైసీపీని కార్నర్ చేస్తుంటే, వైసీపీ వాళ్ళు ఇది పూర్తిగా కుట్రపూరితమైన కేసు, కావాలనే పెట్టారు, ఆయన ఏమీ నేరస్తుడని రుజువు కాలేదు కదా, కావాలనే ఇలాంటి కేసు పెట్టి ఆయన ఆరోగ్య సమస్యలతో ఆడుకుంటున్నారంటూ వైసీపీ హ్యాండిల్స్లో దానికి సంబంధించినటువంటి కౌంటర్స్ ప్రతి కౌంటర్స్ నడుస్తున్నాయి. సో ఈ సోషల్ మీడియా వార్స్ ఎప్పుడు ఉండేవే, బట్ ఏమైనప్పటికీ తనకి ఈ సౌకర్యాలు కావాలి రాజమండ్రి సెంట్రల్ జైల్లోని మిథున్ రెడ్డి కోరారు. మరి కోర్టు దీనిపై ఏ డెసిషన్ తెలుస్తా తీసుకుంటుంది అనేది సాయంత్రం లోపు తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.